Welcome to Garla news. మన ఊరు మన వార్తలు. కొప్పుల పిచ్చమ్మకు నివాళులు అర్పించిన పలువురు నాయకులు. గార్ల మండల పరిధిలోని గోపాలపురం గ్రామంలో కొప్పుల పిచ్చమ్మ ఇటీవల మృతి చెందగా, ఆమె భౌతిక కాయానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ధనియాకుల రామారావు, ప్రముఖ న్యాయవాది జంపాల విశ్వ, నాయి బ్రాహ్మణ సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు జంపాల సతీష్, మేడిపల్లి సైదులు ఘనంగా నివాళులు అర్పించి బాధిత కుటుంబానికి తమ సంతాపాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోపాలపురం గ్రామ శాఖ అధ్యక్షుడు గోస్ కోటేష్, రైతు కూలీ సంఘం అధ్యక్షుడు బయ్య కొండలరావు, జంపాల వెంకన్న, దూదిపాల రఘురాం, నడిగొండ సాంబ, మాధవరావు, గోపాలపురం గ్రామ ఉపాధ్యక్షుడు చీర్ల సుమన్, గార్ల మండలం ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు చింతల కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.